ప్రభు నామం ప్రతి ఒక్కరికి వందనాలు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకు దయచేసిన మొదటి ఆదివార దినములో దేవాది దేవుని స్తుతించుటకు ప్రభు ఎంతమంది అయితే సిద్ధముగా ఉండి ఉన్నారో వారందరూ కూడా దేవుని నామాన్ని మహిమపరుస్తారని నమ్ముచున్నాను. అయితే మీ కొరకు ప్రార్థన చేయాలని, మీ కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయాలని నేను ఎంతగానో ఆశపడుచున్నాను. మీరు నాతో ప్రార్థనలు ఏకీభిస్తారని నమ్ముచున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, వందనములు తండ్రి. దయగల దేవ, నీ అమూల్యమైన నామమునకై నీకు స్తోత్రములు నాయన, వందనములు తండ్రి. ప్రభ, దీనులు అల్పులమైన మా పట్ల నీవు కృప చూపించి నడిపించినందుకు నీకు వందనములు తండ్రి. స్తోత్రములు నాయన యేసయ్య తండ్రి ప్రభ, ఈ నూతన సంవత్సరం మందు ప్రభ ఇగో తండ్రి ప్రభ, ఇగో తండ్రి మొదటి ఆదివార దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనములు తండ్రి. స్తోత్రములు నాయన ప్రభ, నీ చిత్తం ఏమైతే ఉండి ఉన్నదో ప్రభ యేసయ్య తండ్రి, వాటిని ప్రభ మీరు మాకు తెలియజేయమని కోరుచున్నాం తండ్రి. యేసయ్య తండ్రి, గతించిన కాలం అంతయు కూడా ఇగో తండ్రి ప్రభ యేసయ్య లోక పాపములో ఉండి ఉన్నామేమో తండ్రి ప్రభ, ఈ సంవత్సరమైన ప్రభ నిన్ను స్తుతించి నిన్ను మహిమపరిచి నీ సేవను చేయగలిగే ధన్యతను మీరు మాకును ప్రభ ప్రతి ఒక్క బిడ్డకును ప్రభ యేసయ్య మీ నామందు మీరు దయచేస్తారని నమ్ముచున్నాము, అడుగుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డను ప్రభ యేసయ్య మీ చేతులకు అప్పగించుండగా ప్రభ మీరు గొప్ప కార్యములు జరిగించమని కోరుచున్నాం తండ్రి ప్రభ యేసయ్య తండ్రి, ఈ నూతన సంవత్సరంలో ప్రభ యేసయ్య అనేక మంది బిడ్డలను ప్రభ, అనేక ఆయన ఆత్మలను ప్రభ రక్షించగలిగే ధన్యతను మీరు మాకు దయచేయండి. ఒక్క ఆత్మలను మీ పరలోక రాజ్యమును చేర్చగలిగే కృపను మీరు మాకు దయచేయండి ప్రభా యేసయ్య. మేము నేర్చుకోవాల్సిన అనేక విషయాలను ప్రభ మీరు మాకు తెలియజేయమని కోరుచున్నాను, అడుగుచున్నాను తండ్రి ప్రభా యేసయ్య. ఎవరి కుటుంబంలో ఏదైతే ఆర్థిక కొరతలు ఉండి ఉన్నావో, ఎటువంటి మానసిక కొరతలు అయితే ప్రభ బాధలతో ఉండి ఉన్నారో ప్రభ, వారి కుటుంబంలో ఏమైతే ఇబ్బందులు ఉండి ఉన్నాయో ప్రభా యేసయ్య తండ్రి, అనారోగ్యంతో ఎంతమంది బిడ్డలు అయితే బాధపడుచున్నారో ప్రతి ఒక్క ఇగో తండ్రి ప్రభ ప్రాబ్లం మీ యేసుక్రీస్తు నామములో మీరు దూరపరచమని కోరుచున్నాను తండ్రి ప్రభ. నీకు వందనములు తండ్రి. మీరు గొప్ప క్రియలను ప్రభ వారి కుటుంబంలో మీరు జరిగించమని కోరుచున్నాను, అడుగుచున్నాను తండ్రి. మీ చిత్తము నెరవేర్చమని అడుగుచున్నాను తండ్రి ప్రభ. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకును ఆరోగ్యం మీరు దయచేయండి ప్రభ. ఇగో తండ్రి ప్రభ మీ నామమును ప్రభ వారి కుటుంబాల్లో గొప్ప కార్యముగా చూపించి ప్రభ ఇగో తండ్రి వారి హృదయాల ద్వారా ప్రభ ఇగో తండ్రి ప్రభు మేము స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు దయచేయమని కోరుచున్నాను, అడుగుచున్నాను తండ్రి ప్రభ యేసయ్య. మీ చిత్తమును మా పట్ల నెరవేర్చండి ప్రభ. నీకు వందనములు తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ప్రభ నీ కొరకు ఆశ కలుగుచు ప్రభు తండ్రి ప్రభ నీ వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభ, ప్రతి ఒక్క బిడ్డకును ప్రభు తండ్రి ప్రభ యేసయ్య వారి హృదయాలను ప్రభ మీ సంతృప్తి పొందించమని కోరుచున్నాను, అడుగుచున్నాను తండ్రి. మీ నామం మీరు ఘనపరచండి ప్రభ యేసయ్య. మీ చిత్తమును నెరవేర్చమని కోరుచు అడుగుచు బ్రతిమాలుకొంచున్న తండ్రి. మా క్రియల ద్వారా ఇగో తండ్రి ప్రభ యేసయ్య మీ నామమును ఘనపరిచే ధన్యతను మీరు మాకు దయచేయండి ప్రభ. ఇగో తండ్రి నూతన సంవత్సరంలో ఎన్నో ప్రభ ప్రతిష్టలు మేము తీసుకుని ఉన్నాం తండ్రి ప్రభ. ప్రతి ఒక్క ప్రతిష్టను మేము నెరవేర్చగలిగే ధన్యతను మీరు మాకు దయచేయమని కోరుచున్నాము, అడుగుచున్నాం తండ్రి.
మీ చిత్తమును మా పట్ల నెరవేర్చండి ప్రభా యేసయ్య. నీ నామమును ప్రభా యేసయ్య మేము కీర్తించగలిగే ధన్యతను మీరు మాకు దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను ఇగో తండ్రి ఈ నూతన సంవత్సరంలో ప్రభా యేసయ్య నీ మందిరంలోనికి ప్రభు మీరు ప్రవేశపెట్టి ఎన్నో ఆత్మలను ప్రభా రక్షించగలిగే ధన్యతను ప్రతి ఒక్క సంఘానికి మీరు దయచేయమని కోరుచు అడుగుచు బ్రతిమాలుకొనుచున్నాం తండ్రి ప్రభా యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డకు ప్రభ మీ ఆశీర్వాదములు ప్రభ, మీ వాక్యమును ప్రభ మీ ఆత్మతో నింపి నడిపించు. ఆర్థికంగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డను, కుటుంబాన్ని ప్రభా యేసయ్య మీరు ప్రభ ఇగో తండ్రి అభివృద్ధి చేయమని కోరుచున్న తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభా యేసయ్య ప్రభ మీరు ఆరోగ్యమును స్వస్థతను మీరు దయచేయమని కోరుచున్నాం. వీరికి నలిగిన ప్రతి ఒక్క హృదయాన్ని మీరు బాగు చేయమని కోరుచున్నాను తండ్రి ప్రభా యేసయ్య ప్రభ. యేసయ్య ప్రతి ఒక్క బిడ్డ పైన మీరే కృప చూపించి నడిపించమని కోరుచు అడుగుచు బ్రతిమాలుకొనుచు సృష్టికర్తవైన యేసుక్రీస్తు ప్రభు వారి నామమున అతి మిక్కిలి వినయం కలిగి తగ్గించుకుని చుట్టుగా వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రతి ఒక్కరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.